హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆసియా కప్ ఫైనల్ మరికొన్ని గంటల్లో స్టార్ట్ అయ్యే టైము రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇక ఈ క్రమంలో చాలామంది చాలా బ్యాట్ల గురించి మన ఇండియన్ స్టార్ ఆటగాళ్ళు మాట్లాడుతున్నారు. ఇక ముఖ్యంగా సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ, అభిషేక్ శర్మ ఒకవేళ త్వరగా విఫలమైతే మాత్రంలో టీమిండియా ఆందోళన చెందవద్దు. ఎందుకంటే అతను విఫలమైనా కూడా మిడిల్ ఆర్డర్లు బలంగా ఉంది. సూర్యకుమార్ యాదవ్, అదేవిధంగా తిలక్ వర్మ, సంజు శాంసన్, అదేవిధంగా మన హార్దిక్ పాండ్యా, అక్షర్ పటేల్, శివమ్ దూబే మంచి మిడిల్ ఆర్డర్ బాగానే ఉంది. వీళ్ళు ఎవరు కూడా 20, 25 నుంచి రన్స్ కొట్టినా కూడా టీమిండియా మంచి స్కోర్ సాధిస్తుంది ముందు బ్యాటింగ్ చేస్తే. ఇక వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే మరో ఓపెనర్ శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ మంచి ఆరంభం ఇస్తున్నప్పటికీ భారీ స్కోర్ మాత్రం నిర్మించలేకపోతున్నాడు. అయితే కీలకమైన మ్యాచ్లో ఫైనల్లో పాకిస్తాన్ మీద 100కి 100% శుభ్మన్ గిల్ రాసి పెట్టుకోండి, మరో విరాట్ అవుతాడని చెప్పి చెప్తున్నారు. ఏదేమైనా కూడా మన సునీల్ గవాస్కర్ ఈ యొక్క వాక్యాలు ఇప్పుడు బాగా సంచలనం మారని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే వాస్తవానికి నిజమే. ఎందుకంటే మన శుభ్మన్ గిల్ కనుక తప్పకుండా నిలబడితే తన ఆట ఏ విధంగా ఉంటుందో మనం చూసే ఉంటాము. పాకిస్తాన్ లాంటి ఒక జట్టు పైన, ప్రత్యర్థి పైన టీమిండియా అద్భుతంగా ఆడుతుందంటే, నిలబడుతుందంటే ఓపెనింగ్ బ్యాట్స్మెన్ ముఖ్యం. ఇక అదే కాకుండా విరాట్ కోహ్లీ ఇన్స్పిరేషన్ తీసుకుని ఆడుతున్నటువంటి శుభ్మన్ గిల్ తప్పకుండా ఫైనల్ మ్యాచ్లో మాత్రం మరో విరాట్ కోహ్లీ అవుతాడని చెప్పి చెప్తున్నాడు మన సునీల్ గవాస్కర్. ఏదేమైనా కూడా శుభ్మన్ గిల్ మీద ఇప్పుడు చాలా వరకు ఎక్స్పెక్టేషన్ ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యాజ్ యూజువల్గా అభిషేక్ శర్మ చాలామంది అనుకుంటారు, కానీ అభిషేక్ శర్మ తన ఆట తన ఆడుకుని వెళ్ళిపోతాడు. ఎందుకంటే 25, 20, 30 రన్స్ తప్పకుండా తను కొడతాడు. కాబట్టి ఏదేమైనా కూడా శుభ్మన్ గిల్ మరి విరాట్ కోహ్లీ పాత్ర పోషణ చెప్తున్నాడు.